మరో బ్రేకింగ్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు భారీ నష్టాన్ని మిగులుస్తున్నాయి. చేతికొచ్చిన పంటల్ని వరద నీరు ముంచెత్తింది. తానూరు మండలంలోని పలు గ్రామాల్లో పత్తి పంటలు దెబ్బతిన్నాయి. సోయా, పెసర, పత్తి పంటలకు అపార నష్టం వాటిల్లినట్లుగా రైతులు వాపోతున్నారు. వ్యవసాయ భూముల్లో వరద నీరు నిలిచిపోవడంతో పత్తి, సోయా పంటలు నేలకొరిగాయి. సంబంధిత శాఖల అధికారులు క్షేత్ర పర్యటనలు చేసి న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. వాగులు ఉప్పొంగడంతో రహదారులు తెగిపోయి వంతెనలు దెబ్బతిన్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇళ్లు కూలాయి. చెట్లు కొమ్మలు విరిగి విద్యుత్ లైన్లపై పడడంతో కరెంటు సరఫరాలో అంతరాయం ఏర్పడుతోంది. చూస్తున్నాం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షానికి భారీ నష్టమే జరిగింది. చేతికొచ్చిన పంటల్ని వరద నీరు ముంచెత్తింది. తానూరు మండలంలోని పలు గ్రామాల్లో పత్తి పంటలు దెబ్బతిన్నాయి. అటు సోయా, పెసర, పత్తి పంటలకు అపార నష్టం వాటిల్లినట్లుగా రైతులు వాపోతున్నారు. వ్యవసాయ భూముల్లో వరద నీళ్లు నిలిచిపోవడంతో పత్తి, సోయా పంటలు నేలకొరిగాయి. సంబంధిత శాఖల అధికారులు క్షేత్రస్థాయి పర్యటనలు చేసి న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు. వాగులు ఉప్పొంగడంతో రహదారులు తెగిపోయి వంతెనలు దెబ్బతిన్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇళ్లు కూలాయి. చెట్లు కొమ్మలు విరిగి విద్యుత్ లైన్లపై పడడంతో కరెంటు సరఫరాలో అంతరాయం ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మిగతా నష్టాల సంగతి పక్కన పెడితే కనుక చేతికొచ్చిన పంట మొత్తం పూర్తిగా ధ్వంసమైంది అని చెప్తూ ఉన్నారు రైతులు. అండ్ ఓవరాల్గా చూస్తే కనుక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్షాల పరిస్థితి ఎలా ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
Thank you Ramana. ఇక్కడ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంది. అల్పపీడన ద్రోణితో పాటు మహారాష్ట్ర ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు పడడంతో ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అతలాకుతలమైంది. రైతుల పరిస్థితి దీనంగా మారింది. ఆదిలాబాద్ బార్డర్ లో ఉన్న ఇస్లాంపూర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో 2,50,000 క్యూసెక్ల నీరు ఎగువ ప్రాంతం నుంచి రావడంతో పోటెత్తిన పెనుగంగా ప్రాణాయాలతో ఆపాల్గూడలో ఉన్న చెరువు గండిపడడంతో 350 ఎకరాల భూమిని పంట నష్టమైంది. అంతేకాకుండా ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఆదిలాబాద్ జిల్లాలోనే 11,152 నష్టం జరిగినట్టు ఇప్పటికే ప్రాథమిక సమాచారం అందింది.
ఈ సమాచారం అందుకుని మన కలెక్టర్ రాజన్ షా గారు ప్రత్యేకంగా శ్రద్ధ పంట పొలాల్లోకి బయలుదేరారు. ఆదిలాబాద్ జిల్లాలో 892 పత్తి, 1070 సోయాబీన్, 906 ఎకరాల భూములలో కంది పంట నష్టం కళ్ళ ముంగట్టే అది ఒక చిన్నపాటి చెరువు లెక్క కనిపిస్తున్నాయి. ఆ తోటలన్నీ ఆ చేన్లన్నీ చెరువు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా నిర్మల్ జిల్లాకు వస్తే తానూరులో కోయిలూరు, ఇప్పెల్లి, మొగిలి, కళ్యాణి, తానూరు, బోల్సా ఈ ఊర్లలో ఉన్న పంట పొలాలు మొత్తం నష్టపోయింది. మొత్తం నీటితో మునిగిపోయి వాళ్ళ పరిస్థితి కన్నీరు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం. మొన్నటి వరకు వర్షాలు పడలేక బాధపడ్డారు. ఇప్పుడు వర్షాలు అధికంగా రావడంతో ఆ పంట పొలాలన్నీ చిన్నపాటి చెరువుతున్నాయి. అయితే ఇదే పంట నష్టానికి ఈ రోజు జూపల్లి కృష్ణారావు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన జూపల్లి కృష్ణారావు వస్తున్నారు. ఇప్పుడు 10 గంటలకు కడెం ప్రాజెక్టు సందర్శించిన తర్వాత ఆదిలాబాద్ లో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్లతోటి సమీక్ష సందర్శించి పంట నష్టం ఎంత జరిగింది, తక్షణమే సాయం చేయాలని చెప్పేసి కూడా జూపల్లి కృష్ణారావు ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ వస్తున్నారు. చూద్దాం అది ఇప్పుడు మీ సమీక్షలో ఏం తెలుస్తుందో. కాకపోతే పంట నష్టం అయితే ఘోరంగా అయింది. అంటే కూడా చెర్లు తెగిపోవడంతో, వ్యాపారాలు కూడా చెర్లు తెగిపోవడంతో ఆ ఊరు అతలాకుతలమైనట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రాజెక్ట్ అన్ని నిండు కుండలాగా ఉన్నాయి. ఈ మన ఇక్కడ గడ్డనవాగు రివర్స్ వాటర్ రావడంతో గడ్డనవాగు ప్రాజెక్ట్ రివర్స్ రావడంతో ఒక గ్రామం అయితే జల దిగ్బంధమైనట్టు మనకు సమాచారం అందుతుంది.
Okay, thank you Srinivas.